పది మంది కుష్ఠరోగుల గురించిన చరిత్రలో వారు విని విధేయత చూపించారంట. విధేయత చూపించి యాజకులకు కనపరుచుకోవటానికి టర్న్ అయ్యారు. వారు టర్న్ అయ్యారు, ప్రయాణం కొనసాగించారు. మార్గ మధ్యలోనే వారు శుద్ధులైరి అని వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథములో. మార్గ మధ్యములోనే వారు శుద్ధులైరి అని రాయబడింది. ఒకటి విధేయత, రెండు విశ్వాసపు అడుగులు అని చెప్పాను నేను. విధేయత పది మందిలో కనబడింది, విశ్వాసపు అడుగు మాత్రం ఒకరిలోనే కనబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, నేను పది మందిని స్వస్థపరిస్తే నువ్వు యాజకుడు కనపరుచుకున్న తర్వాత ఎంతమంది తిరిగి వచ్చారంట? ఒకడు మాత్రమే తిరిగి వచ్చాడని వ్రాయబడింది పరిశుద్ధ గ్రంథం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు వచనంలో ఏమని రాయబడిందంటే, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గనుకొనుటయు, పొట్టేలులు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని ప్రభు జ్ఞాపకం చేయబడుతుంది. ఇది నాన్న మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అద్భుతమైన సత్యం ఏంటంటే, నీవు విధేయత చూపించాలి. ఆ విధేయతలో విశ్వాసపు అడుగులను దేవుని వైపు నీవు కొనసాగించాలి. ఆ విశ్వాసపు అడుగులను కొనసాగించడంలో ఒక్కడే దేవునికి కనపరచబడ్డట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది అనుకునేది, మేము దేవాలయానికి వెళ్తున్నాం కదా, మేము కానుకలు సమర్పిస్తున్నాం, మేము బలులు అర్పిస్తున్నాం, మేము మా యొక్క అర్పణలు అర్పిస్తున్నాం అని అనుకుంటున్నాం. ప్రభు వాక్యం అంటుంది, బలులు అర్పించుట కంటేను ఆజ్ఞను గైకొనుటయే, దేవుని మాటను వినుటయే శ్రేష్టమని దేవుని వాక్యం జ్ఞాపకం చేయబడుతుంది.